కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలో వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీకాళేశ్వర స్వామి వారి దేవస్థానానికి వచ్చే భక్తులకు ప్రత్యేక ఏర్పాట్లు చేయనున్నట్లు చల్లపల్లి ఎస్టేట్ దేవాలయ కార్యనిర్వహణ అధికారి దాసరి శ్రీరామ వరప్రసాదరావు తెలిపారు. ఘంటసాల మండల పరిధిలోని శ్రీకాకుళం గ్రామంలో.
నమో వెంకటేశాయ. ఘంటసాల మండలం శ్రీకాకుళం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీకాకుళేశ్వర స్వామి, ఆంధ్ర మహావిష్ణువుగా ప్రసిద్ధి చెందిన శ్రీకాకుళేశ్వర స్వామి వారి వైకుంఠ ఏకాదశి ఉత్సవం ఈ నెల ముప్పయో తారీఖున ఘనంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేశాము. ఆ రోజు ఉదయం నాలుగు గంటలకి సుప్రభాతం, పుణ్యాహవచనం, నవగ్రహారాధన, సహస్రనామార్చన, అనంతరం తీర్థప్రసాద వినియోగం ఉంటుంది. పది గంటలకు ఎప్పటిలాగే సాంప్రదాయానికి అనుగుణంగా అనుగుణంగా దేవాలయ సాంప్రదాయానికి అనుసరించి ఎప్పుడూ జరిగేట్టుగా పది గంటలకు శ్రీ స్వామివారు అమ్మవార్లకు ఆస్థాన పూజా కార్యక్రమం దేవస్థాన అర్చకులచే నిర్వహించబడుతుంది. పదకొండు గంటల పదహారు నిమిషాలకు ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. ఆస్థాన పూజ అనంతరం ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు ఉంటుంది. భక్తులందరూ కూడా ఉత్తర ద్వార దర్శనం ద్వారా శ్రీ స్వామివారిని, ఆంధ్ర మహావిష్ణువుని దర్శించుకుని.